హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to Vasu's Vibes. Friends, ఈరోజు మన ఛానల్లో ఫస్ట్ టైం ఒక యాంటిక్ ఐటమ్, అంటే యాంటిక్ ఐటమ్స్ రెగ్యులర్గా రకరకాలుగా చేస్తూనే ఉంటామండి. బట్ నేను చూపించబోతున్న kadas కొంచెం పర్ల్స్ వాడి, ఎంతండి, వన్ టూ త్రీ ఫోర్, ఒక ఒక పీస్లో ఒక ఫోర్ పర్ల్స్ మాత్రమే వాడి మిగిలిందంతా హోలో పైప్ నక్షి, ట్రెడిషనల్ నక్షి కంప్లీటెడ్ ఒక ఫుల్ హ్యాండ్మేడ్ బ్యాంగిల్ అండి. అండ్ ఎస్, మన ఛానల్లో ఫస్ట్ టైం ఈ అటెంప్ట్ చేసాం. ఇది ఎలా సెట్ అవుతుందో అని ఫస్ట్ నాకు కూడా అర్థం కాలేదండి. డిజైన్ చాలా టిపికల్ డిజైన్, మీకు ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తాను. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఫస్ట్ టైం ఛానల్ చూసేవారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. తోటి వారితో మన వీడియోస్ షేర్ చేయటం మర్చిపోకండి. సో గైస్, ఈ బ్యాంగిల్స్ సైజ్ చెప్పాలి అంటే టూ ఫోర్ సైజ్ అనుకోండి. అంటే కొంచెం ఒక ఎయిట్ ఇయర్స్ పిల్లల దగ్గర నుంచి ఎయిటీన్ ఇయర్స్ ట్వంటీ ఇయర్స్ వచ్చేదాకా కూడా, ఇంకా పెద్ద అయిన తర్వాత కూడా వాడుకునేలాగా మల్టిపుల్ పర్పస్లో సింగిల్ పీస్ వేసుకున్నా అంతే బ్యూటిఫుల్గా ఉంటుందండి. ఇది కంప్లీట్ హ్యాండ్మేడ్ jewellery అండి, నక్షి jewellery, ట్రెడిషనల్ నక్షి. ఇక్కడ మీరు గమనిస్తే ఇందులో ఒక భాగం ఒక భాగం అంటే ఆల్మోస్ట్ సెవెంటీ పర్సెంట్ పైప్ అండి, నక్షి పైప్, గోల్డ్ తోటి నైన్ వన్ సిక్స్ తోటి నక్షి పైప్. ఇందులో నేను ఎక్కడ ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను రెగ్యులర్గా కాపర్ వైర్ వాడి మనం బ్యాంగిల్స్ చేస్తూ ఉంటాం రెగ్యులర్గా. మీకు ఎన్నోసార్లు నేను వీడియోస్ చేయడం జరిగింది. బట్ ఇందులో నేను ఎక్కడా కాపర్ మెటీరియల్ వాడలేదండి. పూర్తిగా nine one six gold jewellery అనమాట, గోల్డ్ వాడాము ఇందులో ఈ పీస్ బ్యాంగిల్లో. సో ఈ బ్యాంగిల్ గురించి చెప్పాలి అంటే అన్ని ఏజ్ల వారికి సూట్ అయ్యేలాగా, చిన్నపిల్లలకు కూడా సూట్ అయ్యేలాగా హ్యాండ్మేడ్ jewellery చేయడం జరిగిందండి. పూర్తిగా ట్రెడిషనల్ నక్షి. ఈ పైప్ మీద మీరు గమనిస్తే టిపికల్ నక్షి చేయడం జరిగిందండి. ఒక థిక్ పైప్ తీసుకుని, ఎస్, ఒక థర్టీ ఫైవ్ గ్రామ్స్ అండి ఈ pair weight thirty five grams తీసుకున్నాం. రీజనబుల్ వెయిట్ అండి, ఇంతకన్నా తక్కువ తీసుకుని చేయకూడదు, చేస్తే ఈ ఐటెం వాడటం కష్టం అవుతుంది లాంగ్ టర్మ్లో. సో పిల్లలు కూడా ఎయిట్ ఇయర్స్ పిల్లలు కూడా హ్యాండిల్ చేసేలాగా, ఎక్కడ ప్రాబ్లం లేకుండా, జాయింటింగ్ ఇబ్బంది లేకుండా చేయటం జరిగిందండి. చాలా టిపికల్ మేకింగ్. ఆ మేకింగ్ గురించి ముఖ్యంగా నేను అర్థం చేసుకోవడానికి కొంత టైం పట్టింది. చాలా ఎక్స్పెరిమెంట్ చే బ్యాంగిల్ అనే చెప్పాలండి. బట్ ఫైనల్గా రిజల్ట్ ఎక్స్ట్రాడినరీగా వచ్చిందండి. మీరు ఎస్, ఈ పైప్ ఒక సెవెంటీ పర్సెంట్ పైప్ తీసుకున్నాను. ఈ పైప్ కూడా టూ పార్ట్స్ ఉందండి. ఇదొక పీసు, ఇదొక పీసు. ఇక్కడ స్క్రూ ఉంది.
ఈ స్క్రూ ఎలా ఓపెన్ అవుతుంది, ఈ బ్యాంగిల్ ఎలా ధరించాలో నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇది డైరెక్ట్గా ఇలా వేసుకోవాల్సిన అవసరం లేదండి. ఇది ఇన్ఫ్యాక్ట్ కడా బ్యాంగిల్. ఓపెనింగ్ ఇక్కడి నుంచి అవుతుంది. అంటే మీకు ఒక్కసారి నేను చూపించే ప్రయత్నం చేస్తాను, మీరు ఈజీగా క్యాచ్ చేయగలుగుతారు. చూసారా, సింపుల్. పైన స్క్రూ ఇచ్చాం, ఇలా ఓపెన్ అవుతుంది. ఇలా ఈ బ్యాంగిల్ ధరించి ఇలా స్క్రూ ఫిక్స్ చేసుకోవాలి. ఈ బ్యాంగిల్ ఇలా ఉంటుందన్నమాట చేతికి. చూసారా ఈ విధంగా. సో చాలా టిపికల్ మేకింగ్ అండి. ఈ బ్యాంగిల్ ఎలా నిలబెట్టాం, ఈ పర్ల్స్ ఎలా ఇక్కడ కూర్చున్నాయి. పర్ల్స్ మీరు గమనిస్తే ఎక్కడ జాయింటింగ్ ఉండదండి. పర్ల్స్ వాడాము అంటే అక్కడ జాయింట్ చేయలేము. సో దీని లోపల ఏముంది నేను ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. ఇది సింపుల్గా ఇక్కడ మీకు క్లోజింగ్ చూపిస్తాను నేను. ఇక్కడ చక్కగా ఈ విధంగా సింపుల్ స్క్రూ ఇలా క్లోజ్ అయిపోతుంది. ఫిక్స్ బ్యాంగిల్ అండి. మనం పర్ల్ బ్యాంగిల్ లాగా పిల్లలు హ్యాండిల్ చేయలేని విధంగా ఉండదు, చాలా పర్ఫెక్ట్గా. ఎందుకంటే సెవెంటీ పర్సెంట్ పైపే ఉంది. ఈ కొద్దిపాటి మాత్రమే కొంచెం ఇది కూడా కదలదండి, చాలా పర్ఫెక్ట్గా ఫిక్స్ చేసేసాం. ఎలా ఫిక్స్ చేసాం, ఇక్కడి నుంచి ఒక గోల్డ్ తీగ వెళ్ళిందండి ఈ ఆఫ్ నుంచి ఎగ్జాక్ట్లీ. సో అందరు లోపల ఒక గోల్డ్ తీగ ఉంది. ఆ తీగ ఇలా వచ్చి ఈ ఈ కంప్లీట్గా ఇలా వచ్చి ఇక్కడ ఫిక్స్ చేయడం జరిగింది. ఇక్కడ ఫిక్స్ చేయడానికి మాత్రమే నేను కొంచెం ఈ ఏరియా లాక్ వాడటం జరిగిందండి, లక్క. అది కూడా నేను ఎలా పెట్టాను, లక్క ముందు లక్క ఎలా లక్క ఫిల్ చేసిన ఐటమ్స్ ఎలా పర్చేజ్ చేయాలో ఇంతకుముందు కూడా నేను చాలాసార్లు చెప్పాను, మరొకసారి చెప్పే ప్రయత్నం చేస్తాను. లక్క ఫిక్స్ చేసిన ఐటమ్స్ లేదా వేరే material other than gold material ఏదన్నా వాడిన గోల్డ్ ఆర్నమెంట్స్ కొనేటప్పుడు ఫస్ట్ మీరు తయారైన తర్వాత యాజ్ it ఈజ్గా లక్క ఫిల్ చేయకముందే మనం స్కేల్లో వెయిట్ చూసుకోవాలి. ఆ తర్వాత మళ్ళీ దాన్ని లాక్ ఫిల్లింగ్కి పంపించాలి, లక్క ఫిల్లింగ్కి వెళ్ళాలి అది. అలా ఆ తర్వాత మనం ఎంత లక్క ఫిల్ అయినా మనకు సంబంధం ఉండదు. ఎందుకంటే ఇందులో లక్ ఉందని నేను చెప్తే తప్ప మీకు తెలిసే అవకాశమే లేదండి. నేనైనా చూస్తే ఇందులో లక్ ఉందని చెప్పలేను, మీరే కాదు. సో ముందే ఆ ఇబ్బంది లేకుండా మనం లాక్ ఫిల్ చేయక ముందే ఐటమ్ వెయిట్ చూసుకోవాలి వేయింగ్ స్కేల్లో, ఆ తర్వాత లాక్ ఫిల్ చేసుకోవాలి. ఇందులో నాకు లాక్ ఫిల్ చేయాల్సిన అవసరం అసలు ఎందుకు వచ్చింది అన్నప్పుడు, ఈ తీగ ఇలా వెళ్ళింది, ఈ తీగ ఈ పర్లు ఇవన్నీ మూవబుల్ అండి. ఈ చూసారా కొంచెం మూవ్ అవుతున్నాయి చూసారా. ఈ నక్షి బాల్ కానివ్వండి, ఇందులో నేను ఒక మూడు నక్షి బాల్స్, ఆ మూడు నక్షి బాల్స్లో కూడా ఒకటి పెద్ద బాల్ వాడానండి, రెండు కొంచెం దానికన్నా చిన్న బాల్స్ వాడటం జరిగింది. అలాగే ఈ చిన్న బాల్స్ సైజు పర్ల్స్ ఒక నాలుగు, అంటే నాలుగు పర్ల్స్ మూడు గోల్డ్ బాల్స్ వాడటం జరిగింది. సో అవి ఇక్కడి నుంచి సోల్డర్ అయ్యి వచ్చిన ఈ తీగలో ఇవన్నీ ఎక్కేసినాయి అండి. ఎక్కిచ్చేసాను టైట్గా. ఎక్కిచ్చి అది ఎక్కడో చోట అది ఫిక్స్ చేయాలి కదండి, ఇలా నిలబడాలి అంటే. సో ఆ ఫిక్స్ చేయడం కోసం మాత్రమే ఈ ఏరియాలో ఒక హాఫ్ ఇంచ్ లాక్ ఫిల్ చేశాను ఇక్కడి నుంచి ఇక్కడికి.
ఫిల్ చేసి ఈ వెళ్ళిన ఈ తీగని ఇందులో ఫిక్స్ చేసేసామండి. లాక్ ఎటువంటి మెటీరియల్ అంటే అది హీట్ చేసి పెడతాం. హీట్లో ఉన్నప్పుడు మెత్తగా వెన్నలాగా ఉంటుంది. ఒక్కసారి అది మన కాంక్రీట్ లాగా ఆరిందనుకోండి, అంత గట్టిగా పట్టుకుంటుంది కాంక్రీట్ లాగా, ఇంకా వదలదు. సో ఆ గోల్డ్ తీగ దాంట్లో గుచ్చి డ్రై చేసేసాం, చల్లబరిచేసాం ఆ లాక్ని. సో ఫిక్స్ అయిపోయిందండి పర్ఫెక్ట్గా. చూసారా, ఎక్కడ ఎంత ఒక చూస్తే మీకు లాక్లో ఫిక్స్ అయినట్టు ఫీల్ కూడా లేదండి. ఇందులో నాకు రెండు ఆప్షన్స్ ఉండి ఉన్నాయండి. కస్టమర్తో కూడా డిస్కస్ చేశాను ఈ విషయం నేను. ఇందులో రెండు ఆప్షన్స్ ఏంటి అంటే, ఒకటి నా సజెషను, నా టీం సజెషను, లాక్లో ఫిల్ చేయటం. ఈ కొంచెం లాక్ తీసుకుని ఈ ఇటు నుంచి వెళ్ళిన ఈ తీగని ఈ ఇటు లెఫ్ట్ సైడ్ ఉన్న లాక్లో ఫిల్ చేయటం ఒకటి. ఇప్పుడు నేను చేసింది అదే. రెండో ఆప్షను, ఆ తీగని తీసుకెళ్ళి ఇక్కడ లేజర్ సోల్డరింగ్, కాల్చకుండా, కాలిస్తే మీకు పర్లు ఇవన్నీ దెబ్బతిని కాలిపోతాయండి, ఫినిషింగ్ పాడవుతుంది ఐటమ్. సో ఈ పర్ల్ పాడయ్యే అవకాశం ఉంది, ఎందుకంటే ఈ పర్ల్ కరెక్ట్గా మనకి గోల్డ్ దగ్గర ఎండ్ అయింది. సో ఈ పర్ల్ కంపల్సరీగా నల్లగా అయ్యే అవకాశం ఉంటుంది. ఈవెన్ లేజర్ చేసినప్పటికీ లేజర్ హీట్కి కూడా ఈ పర్ల్ బ్లాక్ షేడ్ చేంజ్ అవుతుంది. సో అది అది సెకండ్ ఆప్షన్ అండి నాకు. ఈ రెండు ఆప్షన్స్ నేను కస్టమర్తో డిస్కస్ చేశాను. కస్టమర్ లేదండి మీ మీ సజెషన్ మీద మేము వెళ్ళాలనుకుంటున్నామన్నారు. సో నేను చక్కగా ఫిల్ చేయకముందే ఈ గోల్డ్ తీగ ఓపెన్గా ఉన్నప్పుడే అవి వేయింగ్ స్కేల్లో వేసేసి పిక్ పెట్టేశాను వారికి. ఆ తర్వాత లాక్ ఫిల్ చేసి ఈ తీగ తీసుకెళ్ళి ఇందులో ఫిక్స్ చేసేసి ఒక కంప్లీట్ బ్యాంగిల్ లాగా దీన్ని ఒక ఎక్స్ట్రాడినరీ kadas లాగా, బ్యాంగిల్స్ కాదండి ఇవి కడాసు. ఇన్ఫ్యాక్ట్ చెప్పాలి అంటే జెంట్స్ కూడా ధరించవచ్చండి, అంత బ్యూటిఫుల్గా ఉన్నాయి. బట్ లేడీస్కి చాలా బ్యూటిఫుల్గా సెట్ అవుతాయండి. చిన్నపిల్లల దగ్గర నుంచి ఒక ఎయిట్ ఇయర్స్ పిల్లల దగ్గర నుంచి కూడా పెద్ద పిల్లలు, పెళ్ళిడికి వచ్చిన పిల్లలు కూడా, పెద్దవాళ్ళు కూడా బ్యూటిఫుల్గా ధరించవచ్చండి. ఒక యాంటిక్ ఐటమ్. ఇందులో ఇంకా ఇంకొక నెక్స్ట్ నాకు మైండ్లో వచ్చే థాట్ ఏంటంటే, కొంచెం ఈ గోల్డ్ బాల్స్ని ఎల్లో పాలిష్ ఉన్న ఈ పీస్ని కొంచెం యాంటిక్ చేస్తే, మనం ఎలా అయితే మన పర్ల్ బ్యాంగిల్స్లో యాంటిక్ పాలిష్ వాడతామో ఆ విధంగా కొంచెం ఈ బాల్స్ని యాంటిక్ చేస్తే ఇంకా ఈ ఐటమ్ బ్యూటీ పెరుగుతుందేమో అని నేను అనుకుంటున్నాను. బట్ ఎస్, ఇప్పుడు ప్రస్తుతం కస్టమర్ రిక్వైర్మెంట్ మీద మనం జస్ట్ ఇది ఒక గోల్డ్ పాలిష్లో, ఒక బిస్కెట్ పాలిష్లో, ఒక ఎల్లో పాలిష్లో మాత్రమే దీన్ని ఇలా తయారు చేయడం జరిగింది. సింపుల్గా చాలా బ్యూటిఫుల్గా వచ్చినాయండి. థర్టీ ఫైవ్ గ్రామ్స్లో స్టాండర్డ్గా, అంటే నా ఉద్దేశం ఇప్పుడు ఇన్ఫ్యాక్ట్ నేను చేసిన పాప చిన్నపిల్లండి, తను పెళ్ళిడికి వచ్చిన ఈ బ్యాంగిల్స్ ధరించాలన్న ఉద్దేశంతో చేశాను. అదే ఇంటెన్షన్ తోటి అలాగే సస్టైన్ అయ్యేలాగా, అలాగే డ్యూరబిలిటీ ఉండేలాగా వెయిట్ నాకు ఫ్రీడమ్ ఉందండి, ఎంత వెయిట్ తీసుకుంటే అంత పెట్టమన్నారు. సో ఒక థర్టీ ఫైవ్ గ్రామ్స్లో, నేనైతే ఒక ఫార్టీ గ్రామ్స్కి వెళ్ళిపోద్దేమో అనుకున్నాను, బట్ ఎస్ ఒక థర్టీ ఫైవ్ గ్రామ్స్లో సఫిషియెంట్గా పైప్, ఇది పైప్ అయిన అయినప్పటికీ లోపల ఏమి ఫిల్లింగ్ లేనప్పటికీ చాలా గట్టిగా ఉందండి. ఎందుకంటే థిక్నెస్ బాగా తీసుకున్నాను, ఎందుకంటే నక్షి కూడా చేయాలి. సో నక్షి చేయాలి అంటే థిక్నెస్ ఉండాలి. సో ప్రాపర్గా సఫిషియంట్ వెయిట్ తీసుకున్నాం. ఒక బ్యూటిఫుల్ యాంటిక్ పీస్ తయారైందండి బ్యూటిఫుల్గా. నాకైతే మా టీంకి నేను యాక్చువల్గా నేను అప్రిషియేట్ చేశాను ఈ పీస్ చేసినందుకు. ఛాలెంజింగ్గా, ఇన్ఫ్యాక్ట్ అసలు ఈ ఆర్డర్ తీసుకుందామా వద్దా అని కూడా ఆలోచించిన టైం ఉందండి వన్ మంత్ బ్యాక్. బట్ చాలా బ్యూటిఫుల్గా వచ్చినాయి. కస్టమర్ కూడా చాలా హ్యాపీగా ఉన్నారు. బహుశా వారు ఎక్కడో ఉన్నారండి, ఇంకా రాలేదు. వారి చేతిలోకి తీసుకున్నప్పుడు ఇంకా హ్యాపీగా ఫీల్ అవుతారని నేను గట్టిగా నమ్ముతున్నాను. So that's all for the day friends. Video నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఫస్ట్ టైం ఛానల్ చూసేవారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. తోటి వారితో మన వీడియోస్ షేర్ చేయటం మర్చిపోకండి. Thank you.